ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలిసికొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనము. యుద్ధం యెహోవాదే, విజయం మనదే. ఈ విషయం ఇప్పుడు మన మనస్సుల్లో నాటుకోవాలి. దేవుని శక్తిని సంపూర్ణంగా ప్రత్యక్షపరచేలా విజయం కలుగుతుందని మనకు స్పష్టంగా తెలుసు. మనుష్యులంతా దేవుణ్ణి పూర్తిగా మరచిపోయారు. అవును, చివరకు ఇజ్రాయేలీ దండువారు కూడా ఆయనను మరచిపోయారు. ఫిలిష్తీయుడైన గొల్యాతు ఇజ్రాయేలు దండువారి మీద సవాలు చేసే సంఘటన ద్వారా మనుష్యులు అక్కడ కారణభూతుడైన గొప్ప దేవుణ్ణి చూడగలిగారు. ఆ దేవుడు మానవ శక్తితో కాక తన చిత్తానుసారంగానే తన ఉద్దేశాలు నెరవేర్చుకుంటాడని అందరూ తెలుసుకున్నారు. ఇజ్రాయేలీయులు తమ ఖడ్గం మీద మరీ ఎక్కువగా ఆధారపడిపోయారు. దావీదు చేతిలో ఖడ్గం లేకపోవడం చాలా గొప్ప సంగతి. తన చేతిలో ఖడ్గం లేనప్పటికీ మొత్తం శత్రు సైన్యం అంతటిని దేవుడు ఓడిస్తాడని దావీదు గ్రహించడం విశేషం. మనం సత్యాన్ని, నీతిని నిజంగా అనుసరించే వారమైతే మనకు తలాంతులు గాని, ధనం గాని, ఎలా పడితే అలా వాడుకోగలిగిన మరి ఏ ఇతర భౌతిక వనరులు గాని దొరికేంత వరకు కనిపెట్టుకోవద్దు. కానీ ఆ సెలయేరు దగ్గర దొరికిన 5 రాళ్లతో, మన దగ్గరున్న ఆ మామూలు వడిసెలతో శత్రువును ఎదుర్కోవడానికి పరుగెత్తి వెళ్దాం రండి. అది మన యుద్ధం అయితే మనకు ధైర్యం సరిపోదు. అయితే మనం యేసుక్రీస్తు పక్షంగా నిలబడ్డాం కాబట్టి, ఆయన శక్తితోనే యుద్ధం చేస్తున్నాం కాబట్టి మన ముందు నిలబడగలవాడెవడు? ఏ మాత్రం సందేహించకుండా ఆ ఫిలిష్తీయుని ఎదుర్కొందాం. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు?